జై శ్రీమన్నారాయణ. నమస్కారం. మనం రోజు పాటించాల్సిన ఆచారాలు, అనుష్ఠానాలు కొన్ని ఉన్నాయి. వాటిని నిత్యానుష్ఠానం, కర్మలు అంటారు. వాటిని ఆచరించాలని కోరిక ఉంటుంది, కానీ అనేక కారణాల వల్ల ఆచరించలేకపోతున్నాం. ఈ విషయంలో అర్జునుడు కృష్ణుడితో, ఇవన్నీ చేయాలి ఉంది, నాకు ధర్మచింతన కలుగుతుంది, కానీ చేయడానికి ఏదో అడ్డుపడుతుంది, ఆగిపోతోంది. మన దగ్గర ఏదైనా లోపం ఉందా? దాన్ని తెలుసుకోగలుగుతామా? దాన్ని తొలగదోసి మనం చేయాలనుకున్న కర్మలను చేయగలమా అని ప్రశ్నించాడు. ముందుగా అసలు ఆటంకాలు ఏమిటో తెలుసుకుందాం. కొన్ని నిజంగా ఆటంకాలుగానే ఉంటాయి, కానీ కొన్నిటిని మనం ఆటంకాలు అనుకుంటున్నాం, నిజంగా అవి ఆటంకాలు కావు. మొట్టమొదటిది, పొద్దున్నే లేవాలి. లేవగానే నిత్యకర్మలు చెయ్యాలి, పొద్దున్నే చేయవలసిన కర్మలు చెయ్యాలి అనుకోగానే బద్ధకం వస్తుంది. పొద్దున్నే లేవాలి అనగానే బద్ధకం వస్తుంది. బద్ధకం ఏ పనికైనా మొదటి విరోధి. ఇది ఎందువలన వస్తుంది అంటే తమో గుణంలో వస్తుంది. సత్వం, రజస్సు, తమస్సు అని మూడు గుణాలు. తమో గుణం వల్ల నిద్ర, బద్ధకం, శ్రద్ధ లేకపోవడం ఇవన్నీ జరుగుతుంటాయి. దాన్ని నిద్ర, ఆలస్యం, ప్రమాదం అంటారు. ఇవన్నీ మనం చేయాలనుకున్న పనులకు అడ్డుపడతాయి. దాంతో పొద్దున్నే చేయాలనుకున్న పనులు మధ్యాహ్నానికి, మధ్యాహ్నం చేద్దాం అనుకున్నవి సాయంత్రానికి, సాయంత్రం చేయాలనుకున్న పనులు రేపటికి, ఇలా పోస్ట్పోన్ చేస్తూ వెళ్ళిపోతాం. దీన్ని నివారించాలంటే ఆహార నియమాలు ఖచ్చితంగా పాటించాలి. తమో గుణాన్ని పెంచే ఆహారాలను వదిలిపెట్టాలి. పొద్దున్నే ఎప్పుడో పనికి తొమ్మిది గంటలకు బయలుదేరితే సాయంత్రం వచ్చే వరకు తొమ్మిది అవుతోంది. ఆ ఉన్న కాసేపు ఇంట్లో పనులు చేయడానికి, నిద్రపోవడానికి వీటికే సరిపోయింది. ఇంకెక్కడ సమయం ఉంది అని ప్రశ్నించే వాళ్ళు ఉన్నారు. ఇంకొకటి, ఏ కాలంలో ఏ సమయంలో ఏది చేయాలని శాస్త్రం చెప్పిందో ఆ సమయంలో నేను ఆఫీస్లో ఉంటాను, లేదా ఆఫీస్కి వెళుతూనో వస్తూనే ఉంటాను, నేను ఎలా చేయగలుగుతాను అని అడిగే వాళ్ళు ఉంటారు. నిజమే, ఉద్యోగానికి వెళ్ళే వాళ్లకు ఈ ఇబ్బందులు నిజంగానే ఉంటాయి, అది మనం అర్థం చేసుకోగలం. కానీ ఇంట్లోనే ఉండేవాళ్ళు, విశ్రాంతి తీసుకుంటున్న వాళ్ళు, అంటే ఉద్యోగం నుంచి విశ్రాంతి తీసుకున్న వాళ్ళు, వాళ్ళు కూడా ఇదే కారణం చెప్తే కొంచెం ఆలోచించాల్సిన విషయమే.
మూడవ కారణం, ఇంకెవ్వరూ చేయట్లేదు, నేనొక్కడినే చేయాలా? నేనొక్కడినే చేస్తే అందరు నన్ను వెక్కిరిస్తారు కదా, నువ్వు మాత్రం ఇదంతా చేసి సన్యాసిగా మారుతావా, గొప్ప గొప్పవాడివైపోతావా, ఏం చేస్తావు, ఇదంతా కొంచెం ఓవర్గా కనపడుతోంది, ఇప్పటి నుంచి ఎందుకు చేస్తున్నావు, రిటైర్ అయ్యాక చేయొచ్చు కదా అని మనల్ని అడుగుతుంటారు. కాబట్టి ఎవరూ చేయంది మనం చేస్తున్నా అంటేనే చుట్టూ ఉన్నవాళ్ళు సన్నటి సూదులతో మెత్తగా పొడుస్తున్నట్టుగా మాట్లాడతారు. అది కూడా ఒక కారణం. కానీ దానికి మనం ప్రాముఖ్యత ఇవ్వకుండా మనం చేయాలనుకున్న పనులు చేయాలి. ఒకవేళ ప్రాముఖ్యత ఇచ్చేవాళ్ళం అయితే మనం చేయాలనుకున్న పనులను వాయిదా వేస్తూ వస్తాం. అందువల్ల కూడా నిత్యానుష్ఠానం చేయడం సాధ్యం కాదు. ఇంకొకటి, శరీరం సహకరించకపోవడం. సంధ్యావందనం చేయాలి, ప్రాణాయామం చేయాలంటే చాలాసార్లు కూర్చోవాలి, లేవాలి, సాష్టాంగ నమస్కారం చేయాలి, అభివాదం చేయాలి. ఇవన్నీ చేయాలంటే శరీరం సహకరించాలి. మనం కూర్చునే అలవాటు పడిపోతే శరీరం వంగదు. శరీర సుఖాన్ని తగ్గించినప్పుడే ఆచారం అనుష్ఠానం చేయగలుగుతాం. ఆచారం అనుష్ఠానం శరీర సుఖాన్ని తగ్గించి ఆత్మ సుఖాన్ని పెంచుతుంది. మనం శరీర సుఖానికి మాత్రమే ప్రాముఖ్యత ఇస్తే ఆత్మసుఖం తగ్గిపోతుంది. ఈ కర్మలు అనుష్ఠానాలు చేయడానికి మనసు స్థిరంగా ఉండటం లేదు అని కొంతమంది అంటారు. ఇంకా నాకు భగవంతుడంటే నమ్మకం ఉంది, కానీ ఈ అనుష్ఠానాలని ఎందుకు, ఆయన పూర్తిగా నమ్మితే చాలదా, ఈ కర్మలన్నీ చేయాలా, చేయకపోతే ఏమవుతుంది అనేవాళ్ళు ఉంటారు. ఈ కర్మలన్నీ నేను చేయాలి భగవంతుడు ఎదురు చూస్తాడా? ఆయన చాలా పెద్దవాడు కదా, ఆయన ఇలా చిన్న చిన్న విషయాలు ఎదురు చూస్తాడా మన దగ్గర అనేవాళ్ళు ఉంటారు. కర్మానుష్ఠానం అంటే పూజ చేయాలి, పూజ చేయాలంటే పూలు కోసి మాలలు కట్టాలి, చందనం సిద్ధం చేయాలి, తులసి కోసి తేవాలి, నివేదనకు రకరకాల పదార్థాలు వండాలి, పళ్ళు సిద్ధం చేయాలి, ఆ దేవుడి గది అంతా శుభ్రం చేసి సిద్ధపరచాలి, ఇలా అనేక పనులు ఉంటాయి. ఇవన్నీ ఆయన మన దగ్గర ఎదురు చూస్తారా? ఆయన పెద్దవాడు, ఆయన ఏమన్నా మనకి యజమానా? మనం ఏమన్నా ఆయన దగ్గర సేవకులమా? ఇవి చేయాలని ఆయన ఎందుకు అనుకుంటాడు? అందుకని మనసులో దేవుణ్ణి స్మరిస్తే చాలు, ఏదీ చేయకున్నా పర్వాలేదు అనేవాళ్ళు ఉంటారు. ఇంకా కొంతమంది నాకు నమ్మకం ఉంది, ఆచరించాలని ఉంది, కానీ దీనివల్ల నాకు వెంటనే ఏమన్నా ప్రయోజనం ఉందా, ఫలితం వస్తుందా, లాభం కలుగుతుందా అని అడుగుతారు. ఎప్పుడో ఎవరో మా కుటుంబంలో పెద్దలు పోయారు, వాళ్ళ కోసం ఖర్చు పెట్టి, ధనం ఖర్చు పెట్టి, కాలం ఖర్చు పెట్టి తర్పణం చేయడం, ప్రతి ఏడు ఆ రోజు గుర్తుపెట్టుకుని శ్రాద్ధం చేయడం, ఇవన్నీ అవసరమా? ఆ పోయిన వాళ్ళంటే నాకు మనసులో ప్రేమ ఉంది, అది చాలదా?
అని అడిగే వాళ్ళు ఉంటారు. కానీ దీనివల్ల ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. అది ఇప్పుడు కనపడదు. అది దేహానికి సంబంధించింది కూడా కాదు, ఆత్మకు సంబంధించిన విషయం. ఇవన్నీ ఆత్మ ఉద్ధరణకు ఉపయోగపడే విషయాలు. భగవంతుడు కొన్ని పనులు మనం చెయ్యాలి అని నియమించాడు, నిర్ణయించారు. అవి చేయడం వల్ల కొత్తగా పుణ్యం రాకపోవచ్చు, చేయకపోవడం వల్ల పాపం వస్తుంది. కాబట్టి పాపం రాకుండా చూసుకోవడమే ప్రయోజనం. తప్పనిసరిగా చెయ్యాలి. అకరణే ప్రత్యవాయం అని శాస్త్రం ఉంటుంది. అంటే చేయడం వల్ల ప్రయోజనం ప్రత్యక్షంగా అప్పటికప్పుడు కనపడదు. చేయకపోతే మాత్రం పాపం ఖచ్చితంగా వస్తుంది. అది దోషం అవుతుంది. ఆ దోషానికి ఫలితం ఉంటుంది. అంటే ఈ కర్మలు చేయడం వల్ల పుణ్యం సంపాదించుకోకపోయినా పాపం రాకుండా చేసుకోగలుగుతాం. ఇంకా కొంతమంది అంటారు, మాకు పూజ అవి చెయ్యాలని ఉందండి, ఇవన్నీ ఆచరించాలనే ఉంది, కానీ ఎలా చేయాలో మాకు తెలీదు, ఎక్కడో దూరంలో ఉన్నాం, ఉద్యోగరీత్యా చాలా దూరం వచ్చాం, ఇక్కడెవరు మన వాళ్ళు లేరు, మనకు చెప్పగలిగిన వాళ్ళు లేరు, పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుగుదామంటే ఏమనుకుంటారో, చెప్తారో చెప్పరో అన్న భయం, అందువల్ల నేను చేయట్లేదు అని చెప్పేవాళ్ళు ఉన్నారు. కానీ ఈ కారణాలు అన్నిటికీ ప్రాముఖ్యత ఇవ్వడం కంటే వీటిల్లో ఏది ప్రధానమైన సమస్య, ఏ సమస్యను ఎలా పరిష్కరించుకోవాలి, మనలో దోషాలను ఎలా పోగొట్టుకోవాలి, పెద్దవాళ్ళను ఆశ్రయించి ఏది తెలుసుకోవాలి అని మనం ముందు నిర్ణయించుకుంటే తప్పకుండా ఆచరించగలుగుతాం. మనలో దోషాలు ముందు పోగొట్టుకునే ప్రయత్నం చేయాలి. అప్పుడు ఆసక్తి పెరుగుతుంది. నిజంగా సమస్య వస్తే అది ఎక్కడ, ఎవరి దగ్గర పరిష్కరించుకోవాలో కూడా తెలుసుకుంటాం. అన్నిటికంటే ముఖ్యం దృఢ నిశ్చయం ఉండాలి. దాంతో నిష్ఠతో చేయగలుగుతాం. మధ్యన ఎప్పుడో ఏవో కారణాలతో జాత, మృత, శౌచం, అనారోగ్యం, ప్రయాణం వంటి ఆటంకాలు రావడం సహజం. అలాంటివి వచ్చినప్పుడు తాత్కాలికంగా ఆపినా మళ్ళీ ఆ సమయం దాటగానే చేసుకుంటూ పోవాలి. ఆ ఆటంకాన్ని అలాగే కొనసాగించకూడదు. ఒకసారి ఆగిపోయింది కదా అని అలా ఆపేయకూడదు. మళ్ళీ చేసుకుంటూ పోతే అదే అలవాటు అవుతుంది. ఒక వివాహం చెయ్యాలనుకుంటే వంద అడ్డంకులు వస్తాయి. అడ్డంకులన్నీ అధిగమించి వివాహం చేస్తాం కదా. అలాగే చదువు, ఒక కోర్సు పూర్తి చేయాలి, ఒక మంచి ఉద్యోగం సంపాదించాలి అంటే అడుగడుగునా ఎన్నో ఆటంకాలు ఎదుర్కొంటూనే ఉంటాం. వాటిని తలుచుకుంటూ చేసే పని మానేయం కదా. వాటన్నిటిని అధిగమించి చేసి దాని ఫలితాన్ని పొందుతాం. అలాగే ఈ విషయాలను కూడా మనం చేసి తీరాలి. దృఢ నిశ్చయం ఉన్నప్పుడు అన్నిటినీ అధిగమించి తప్పనిసరిగా చేయగలుగుతాం.
ఆటంకాలన్నీ దాటి అనుష్ఠానం చెయ్యాలి అని మనసులో ఉండాలి. ముందు ముందు పది నిమిషాలే చేద్దాం, తర్వాత క్రమంగా సమయం పెంచుకోవచ్చు. తమో గుణాన్ని ముందు అదుపు చేసుకుందాం. అంటే బద్ధకం వదిలించుకోవాలి. సమయం చాలలేదు అంటే పది నిమిషాలతో మొదలుపెట్టి క్రమంగా పెంచుకోవాలి. ప్రయత్నం చేద్దాం, క్రమంగా అదే పెరుగుతుంది. మనం ఉన్నత స్థాయిని చేరుకోగలుగుతాం. ఇతరులు చేయట్లేదు కదా అంటే వాళ్ళు చేయని పనులు మనం ఎన్నో చేస్తున్నాం కదా, చేయాలని కోరుకుంటున్నాం కదా. వాళ్ళు స్థలాలు కొనలేదు, ఇళ్ళు కొనలేదు, మనం కొనుక్కున్నాం, ఇళ్ళు కొనుక్కున్నాం, స్థలం కొనుక్కున్నాం. అట్లానే వాళ్ళు పూజలు చేయట్లేదు, మనం చేద్దాం. దేవుడు చెప్పాడా ఇవన్నీ చెయ్యాలా, నాకు నమ్మకమే లేదు అంటారా? శాస్త్రాలు తీయండి, ఇతిహాసాలు పురాణాలు చదవండి. చదివితే దేవుడు ఉన్నాడా లేడా అని తెలుస్తుంది. ఆ పుస్తకాల్లోనే ఆ కర్మలన్నీ ఆచరించాలని కూడా చెప్పబడ్డది. అవన్నీ కూడా తెలుసుకుంటారు. అందులో తప్పనిసరిగా చేయాల్సిన అనుష్ఠానాల్ని వివరించారు. వాటిని మనం చేసి తీరాలి అని అర్థమవుతుంది. తర్వాత శరీర సుఖం తగ్గించుకోవాలి కదా అంటే ఇంట్లో వివాహాది శుభకార్యాలు పెట్టుకున్నప్పుడు శరీర సుఖాన్ని తగ్గించుకొని ఆ పనిని సక్రమంగా పూర్తి చేస్తున్నాం, విజయవంతంగా పూర్తి చేస్తున్నాం కదా. శరీర సుఖం తగ్గుతుంది అనుకునే వాళ్ళకి నిజమే, ఈ అనుష్ఠానాల వల్ల కొంత శరీర సుఖాన్ని తగ్గించుకోవాలి. మన గృహంలో ఏవైనా శుభకార్యాలు, వివాహం ఇలాంటివి పెట్టుకున్నప్పుడు శరీరానికి శరీర సుఖాన్ని తగ్గించుకోవాల్సిన అవసరం ఉంటుంది. అప్పుడు అలాగే చేస్తున్నాం కదా, శరీరాన్ని పట్టించుకోకుండానే ఆ పనికి కావాల్సిన శరీర సుఖం తగ్గించుకోవాలి కదా అనుష్ఠానాలు చేయాలంటే అని అడిగే వాళ్ళకి నిజమే, వివాహాది శుభకార్యాలు పెట్టుకున్నప్పుడు శరీర సుఖాన్ని తగ్గించుకొని ఆ పనిని విజయవంతం చేస్తాం. అది మన ప్రయోజనం కోసం చేస్తున్నాం. అలాగే భగవంతుడి కోసం కాస్త శరీర సుఖాన్ని పక్కకు పెట్టి కష్టపడదాం. నిజానికి అది కష్టం కాదు, కష్టం నుంచి బయటపడడానికి ముందస్తు ఏర్పాటు. ఇంకొక వర్గం, సరే ఆచారాలు అనుష్ఠానాలు చేయడం వల్ల మాకు కలిగే ప్రయోజనం ఏముంది అని అడిగే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి పుణ్యం వస్తుందని కాదు, ఈ ఆచారాలు అనుష్ఠానాలు చేయడం వల్ల పుణ్యం వస్తుందని కాదు, పాపం రాకుండా కాపాడుకోవడం కోసం చెయ్యాలి. మాకు చేసే విధానం తెలియదు అంటారా? గ్రంథాలు చదవడం ద్వారా తెలుసుకొని చెయ్యొచ్చు. తెలియదు అని వదిలివేయడం కంటే గ్రంథాలు చదివి తెలుసుకొని చేయడం మంచిదే. చేసే క్రమం తెలియలేదు అనుకుంటే పెద్దవాళ్ళు, మనకు చెప్పగల వాళ్ళు ఎక్కడున్నారో వాళ్ళ దగ్గరకు ఒక్కసారి శ్రమపడి వెళ్ళి తెలుసుకొని రావాలి, మొదలు పెట్టాలి.
వాటి ప్రకారం చేస్తూ చేస్తూ ఉంటే క్రమంగా శ్రద్ధ ఏర్పడుతుంది. ఇంకోటి, ఇవాళ ఇంటర్నెట్లో అన్నీ దొరుకుతున్నాయి, దాని ద్వారా కూడా తెలుసుకోవచ్చు. ఇంకా బాగా తెలుసుకోవాలన్న కోరిక ఉంటే మనకు చెప్పగల మనసు గల వాళ్ళు మన సమీపంలో ఎక్కడ ఉన్నారో తెలుసుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెలుసుకోవాలి. కొంచెం శ్రమ పడాలి. ఏదైనా దృఢ నిశ్చయంతో నిత్యానుష్ఠానం ఆచారాలు పాటిస్తూ ఉంటే క్రమంగా శ్రద్ధ ఏర్పడుతుంది. దాని ద్వారా మనకు మన శాస్త్రంలో విధించిన ఆచారాలు అనుష్ఠానాలు తప్పనిసరిగా మనం పాటించాలి. అది పాటించకుండా వదిలివేయడానికి అనేక కారణాలు వెతుక్కుంటూ కూర్చోకూడదు. ఎట్టి పరిస్థితిలో ఆ కారణాలన్నింటినీ అధిగమించి మనం వాటిని నిత్యం అనుష్ఠానం చేయడానికి, నిత్యం ఆచరించడానికి ప్రయత్నం చేద్దాం.